నమస్కారం. హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress, BRS పోటీ చేయకపోవడం అంటే మజ్లిస్ గెలిపించేదానికే పరోక్షంగా ఇద్దరు కలిసి ఇవాళ మజ్లిస్ గెలుపు కోసం వాళ్ళు కృషి చేస్తున్న విషయాన్ని తెలంగాణ ప్రజలు, హైదరాబాద్ ప్రజలు గమనించాలి. మతోన్మాద రాజకీయాలు నేర్పే మజ్లిస్ పార్టీని దేశ రాజధాని హైదరాబాద్లో వారు ఇవాళ మరి పాముకు పాలు పోసి పెంచినట్టుగా ఈ రెండు పార్టీలు అధికారంలో ఏ రకంగా వాటిని పోషించాయో ఇవాళ స్పష్టమవుతున్నది. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి BRS పార్టీ ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీ పోటీ చేయకపోవడం, రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి Congress పార్టీ ఇవాళ రాష్ట్ర రాజధానిలో పోటీ చేయకపోవడం. కాబట్టి ఈ మూడు పార్టీలు, భారతీయ జనతా పార్టీ ఇవాళ తెలంగాణలో తిరుగులేని శక్తిగా ఎదుగుతోన్నది. మోదీ నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందని గమనించి ఈ మూడు పార్టీలు ఒక పన్నాగం పన్ని పోటీ చేయకపోవడమే కాదు, ఇవాళ బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ గౌతమ్ రావు గారు ఏదైతే బరిలో ఉన్నారో వారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ప్రజాప్రతినిధులు ఓటర్లకు అవకాశం ఇస్తే అని భావించి ప్రజాస్వామ్యంలో ఇవాళ ఓటు వేయొద్దని చెప్పి పిలుపునివ్వడము నిజంగా చాలా ఇది హాస్యాస్పదంగా ఉన్నది. మరి కేటీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ, BRS party ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ ఏదైతే ఓటు ఆయుధం అనే దాన్ని హక్కుగా ఇచ్చాడో ప్రజాస్వామ్యంలో, దానిని ఇవాళ కాలరాచే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరి మన సాక్షిగా ఈ ఓటర్లందరూ కూడా మరి హైదరాబాద్ను కాపాడుకోవడానికి బీజేపీ అభ్యర్థి డాక్టర్ గౌతమ్ రావు గారిని ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.